ఈ రోజు మనం వచ్చేసాము రమా క్లాత్ స్టోర్స్ కండి. సో ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you అండి, thank you so much మీ అందరికి. సో ఇప్పుడు కూడా మళ్ళీ మంచి ఆఫర్ లో ఉన్న శారీస్ ని చూపించడానికి మీ ముందుకు అయితే వచ్చేసాను రమా క్లాత్ స్టోర్స్ నుంచి. ఆఫర్ అయితే అలాంటి ఇలాంటి ఆఫర్ కాదండి, చాలా మంచి ఆఫరు. ముందుగా అయితే మనకి అడ్రస్ చెప్పేస్తాను. అడ్రస్ వచ్చేసి మనకి ఆర్ఎస్ బ్రదర్స్ ఉంది కదా, ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ కి అపోజిట్ రోడ్ రావాలి, Nandamuri road, Brindavan colony, Vega jewellers road అన్నమాట. సో ఈ రోడ్ లో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రమా ఫ్యాబ్రిక్స్ తర్వాత రమా క్లాత్ స్టోర్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనం రెగ్యులర్ గా వీడియోస్ చేస్తున్నామండి. ఈ ఆఫర్ ఇక్కడే కాదు, రెండు బ్రాంచెస్ లో కూడా, గవర్నర్ పేటలో ఉంది కదా ఆ, రమా క్లాత్ స్టోర్స్, అక్కడ ఇక్కడ రెండు చోట్ల కూడా అవైలబుల్ గా ఉంది. మీరు నియర్ బై ఎక్కడ దగ్గరలో ఉంటే అక్కడ చక్కగా తీసుకోవచ్చు. ఇంకా దూరంలో ఉన్నాం ఎలా అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. ఇక ఆఫర్ ఏంటి అంటారా? సో నా పక్కన చూస్తున్నారు కదా, మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ అయితే ఇస్తున్నారండి. సో మంచి ఆఫర్ లో శారీస్ అన్నమాట. ఇప్పుడు వరకు ఆదరించిన మన రమా క్లాత్ స్టోర్స్ కస్టమర్స్ అందరికీ కూడా మంచి శారీస్ అందించాలనే ఉద్దేశంతో ఈ ఆఫర్ అయితే పెట్టేశారండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి శారీస్ ని మంచి ఆఫర్ ప్రైస్ లో తీసుకోవచ్చు. ఆ, ఇంకా మీరు చేయాల్సింది ఏముంది, షాప్ ని విజిట్ చేయడమే. శారీస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ శారీ చూడండి ఎంత బాగుందో కదా, pink and silver colour weaving తో అయితే వచ్చేసింది. శారీ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. బార్డర్ వచ్చేసింది అనమాట, మంచి పార్టీ వేర్ కూడా చెప్పొచ్చు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలాగా లైన్స్ తో అయితే వచ్చింది. సో గ్రాండ్ గా ఉంటుంది. మన ఏదైనా చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. చాలా బాగుందండి శారీ అయితే. లోపలంతా ప్లెయిన్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా వేవ్ డిజైన్ లో అయితే బార్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనుకుంటున్నారు కదా, బ్లౌజ్ కూడా చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి బనారస్ వస్తుందండి, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. సో వీటికి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు కదా, మార్కెట్ ప్రైస్ వచ్చేసి seven ninety five rupees sari అండి. మనకి ఫోర్ టెన్ రూపీస్ కే ఇస్తున్నారు, నాలుగు వందల పది రూపాయలకే జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో అయితే ఇస్తున్నారండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, అవి చూద్దాము. ఇది వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి, దీనిలోనే ఇది ఒక కలర్ అన్నమాట. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ప్రతిదీ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో వీటిలో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. మీరు నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ ని విజిట్ చేయండి. దీనిలోని ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ కలర్, దీనికి వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ దానిలోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, ఇది దీనికి బ్లౌజ్ ఇలా పింక్ కలర్ లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము, మీకు ఐడియా వస్తుంది కదా. ఇదిగోండి జకార్డ్ బ్లౌజ్, మొత్తం కూడా డిజైన్ వస్తుందండి. సో ఇలా ఉంటుంది ఇది బ్లౌజ్.
ఈ శారీకి ఈ బ్లౌజ్ అన్నమాట. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేసాయి. సో చెప్పాను కదా, ప్రైస్ వచ్చేసి మనకి కేవలం నాలుగు వందల పది రూపాయలకే వస్తుంది. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది కూడా ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ లో ఇది వచ్చేసి, ఇది మనకి ఇలాగా జిగ్జాగ్ డిజైన్ వచ్చింది కదా, ఇది వచ్చేసి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది అనమాట. ఈ శారీకి అయితే లోపల లైన్స్ కూడా వస్తాయి. ఇది కూడా ఒకటి ఓపెన్ చేద్దాము. కలర్స్ చూసుకోండి, ఫస్ట్ ఓపెన్ చేస్తాను. నెక్స్ట్ దీనిలోనే పింక్, పింక్ కలర్ కి వచ్చేసి ఇదిగోండి వైలెట్ కలర్ బ్లౌజ్. ఈ శారీకి వచ్చి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ దీనిలోనే ఇది ఒక బ్లౌజ్. ఇది బ్లౌజ్ కాదు, ఇది ఒక శారీ. దీనిలోనే ఇది ఒక శారీ. ఇలాగా పెద్ద బార్డర్ వచ్చింది కదా, ఇలా చిన్న బార్డర్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయండి. అలాగే దీనిలోనే ఈ ఇందులోనే చిన్న బార్డర్ లో ఇది ఒక శారీ. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. ఈ శారీకి వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్, దీనికి అన్నమాట లైట్ కలర్ వచ్చింది. ఇలా కాంట్రాస్ట్ వస్తాయండి ప్రతిదీ కూడా. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా లైన్స్ వస్తాయి. అండ్ పళ్ళులో ఈ లైన్స్ వస్తాయి. ఇలాగ శారీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్. ఇది క్లాత్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు. జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో మనకి ఫోర్ టెన్ రూపీస్, నాలుగు వందల పది రూపాయలకే వస్తుంది. Seven ninety five rupees value చేసే శారీ అన్నమాట. దీనిలోనే ఇంకా బ్లాక్ ఒకటి ఉంది, దీనికి కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది. సో దీనిలో ఇంకా ప్లెయిన్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చిన శారీస్ ఇవి కూడా ఉన్నాయండి. స్కై బ్లూ కలర్ కి టూ సైడ్స్ బెన్నీ సిల్క్ అంటారు కదా, ఆ టైప్ లో ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా చిన్న బార్డర్ వస్తుంది అండ్ పళ్ళుకి ఇలా లైన్స్ వస్తాయి. దీనికి వచ్చేసి బ్లౌజ్ చాలా చాలా బాగున్నాయి, చాలా స్మూత్ గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఒక్కసారి బ్లాక్ ఒక్కటి ఓపెన్ చేద్దాము. మార్కెట్ వాల్యూ చూసారు కదా, సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ అండి. మనకి కేవలం ఫోర్ టెన్ రూపీస్కే వస్తుంది. ఒకసారి బ్లాక్ చూద్దాము. బ్లాక్ ఫేవరెట్ కదా చాలా మందికి. శారీ మొత్తం లైన్స్ ఉంటాయండి. టూ సైడ్స్ కూడా లీఫ్ డిజైన్ తో బార్డర్ వచ్చింది. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. చక్కగా బ్లాక్ అందరూ ఇష్టపడతారు. బ్లాక్ అనే కాదు, బ్లూ, రాయల్ బ్లూ ఉంది. ఇంకా దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. సో కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి. మన దగ్గర ఇలాంటి బ్లౌజ్ ఏదైనా ఉంటే చక్కగా సెట్ చేసుకోండి, మంచి పార్టీ వేర్ శారీ అయిపోతుంది నాలుగు వందల పది రూపాయల్లోనే. నెక్స్ట్ అయితే ఆర్గంజా శారీస్ అయితే చూస్తున్నామండి. ఇది మంచి గ్రే కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది అండ్ సిల్వర్ కలర్ కూడా అన్నమాట. పళ్ళు మీరు చూస్తున్నదైతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ ఈ కలర్ తో వచ్చింది మనకి శారీలో బార్డర్ వచ్చింది కదా, ఈ కలర్ తో బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ ఒకసారి ఓపెన్ చేద్దాము. శారీ మొత్తం కూడా ఇలా మంచి గ్రే కలర్ అయితే వచ్చింది. ఆర్గంజా వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఆర్గంజాలో సిల్వర్ కలర్ తో వీవింగ్ డిజైన్ వస్తుంది, వీవింగ్ లైన్స్ వస్తాయి అన్నమాట. శారీ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం లుక్. ఇదిగోండి ఇలా అన్నమాట. మనకి ఇది ఆర్గంజా కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. సో ఇలా లైన్స్ అయితే వస్తాయండి. ఇది పళ్ళు, పళ్ళు చూసారు కదా ఇందాక, ఇది పళ్ళు అన్నమాట. నేను బ్యాక్ సైడ్ తిప్పాను, ఇది పళ్ళు. సో ఈ శారీ అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉందండి. ఇది కూడా ఒక్కసారి మీకు ఇంకా కలర్స్ అవి చూపిస్తాను. ఇదిగోండి ప్రైస్ చూద్దాము. మార్కెట్ ప్రైస్ వచ్చి సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలది మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకే వస్తుంది. వీటిలో కలర్స్ ఇవిగోండి, వీటిలో కలర్స్ ఇది చూడండి. లైట్ క్రీమ్ షేడ్ కి గ్రే కలర్ వచ్చింది. దీనిలో చెక్స్ చూసారు కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ అన్నమాట. ప్లెయిన్ కి బార్డర్ వస్తుంది. దీనిలో ఇది ఒక కలర్, దీనిలో పింక్, ఇలా కలర్స్ అయితే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది మనం ఓపెన్ చేసిన దానిలో పీచ్ కలర్ వస్తుంది. అండ్ దీనిలో ఇది ఒక కలర్ వస్తుంది. ఇలా కలర్స్ డిజైన్స్ అంటే డిజైన్స్ అంటే చెక్స్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి. సో ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉందండి. ఇవన్నీ కూడా organza saris six seventy five rupees వి మనకి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కే వస్తున్నాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ అండి. ఇవి ఇంకొక డిజైన్ లో ఉన్న శారీస్ అన్నమాట. మనకి ఇలాగా స్ట్రైట్ లైన్స్ వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుందండి. ప్రింటెడ్ స్మూత్ ఉన్నాయి. అంటే ఇది మనకి ఎలా అంటే ఆర్గంజా స్టైల్లోనే ఉంటుంది. ఇది పళ్ళు ఇలా అన్నమాట. శారీ మొత్తం సేమ్ డిజైన్ అయితే వస్తుందండి శారీ. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇదిగోండి బ్లౌజ్, మనకి వర్క్ వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బ్యాక్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ తో డిజైన్ వస్తుంది. దేనికి దానికి సపరేట్ గా మనకి ఇలా అయితే హ్యాండ్స్ కి ఇక్కడ చిన్న వర్క్ వచ్చింది. ఇది ఫ్రంట్ పార్ట్, అది బ్యాక్ పార్ట్ అన్నమాట. సో ఇలాగా డిఫరెంట్ గా ఉందండి శారీ. ఇది వచ్చేసి కట్ చెంగు వస్తుంది. అంటే మనకి బ్యాక్ కింద వచ్చేసి బ్లాక్ వైట్ ఉంది కాబట్టి అలా కనిపిస్తుంది. శారీ అయితే ఈ కలర్ అన్నమాట. ఇలా డిజైన్ వస్తుంది ప్రింటెడ్. కింద కూడా చూడండి చిన్న థ్రెడ్ వర్క్ తో వస్తుంది అనమాట. చాలా నైస్ గా ఉంటుంది థ్రెడ్ వర్క్ అయితే. దీనిలో వచ్చేసి కలర్స్ చూడండి, ఇవన్నీ కలర్స్. ఇవి market price seven fifty rupees the four fifty rupees కే వస్తుందండి. మీరు ప్రైస్ చూడొచ్చు. మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ మనకి ఇప్పుడు జీరో పర్సెంట్ మార్జిన్ సేల్లో. చాలా బాగున్నాయి డిజిటల్ ప్రింట్. ఇది చూడండి ఇంకా ప్రింటెడ్ బాగా వచ్చింది. ఇలా డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ఇది పళ్ళులో వస్తుంది. శారీ మొత్తము ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా బాగుంది ఇది కూడా. శారీ మొత్తం ఇలా అన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్, అంటే ఇట్లా బంచెస్ టైప్ లో వస్తాయి. ఇటు సైడ్ అటు చిన్న ఫ్లవర్స్, ఇది కింద సైడ్ ఇలా అన్నమాట. బాగున్నాయి కదా శారీస్ అయితే. ఇది గోల్డ్ కలర్ మీద మనకి ఇలా డిజైన్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. నెక్స్ట్ దీనిలోనే ఇంకొకటి ఇలాగా డిఫరెంట్ డిజైన్స్ అండి ప్రతిదీ. ఇలాగా ఇది ఒక డిజైన్ వస్తుంది. దీనిలోనే కలర్స్ చూడండి, అన్ని ఇంగ్లీష్ కలర్స్. కలర్స్ అయితే అసలు దేనికి అదే డిఫరెంట్ లుక్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాము. ఇంగ్లీష్ కలర్ అండి, ఇలా వస్తుంది. ఫ్యాన్సీ శారీస్ అండి మొత్తము. చిన్న చిన్న పార్టీస్ కి వాటికి చాలా బాగుంటాయి. ఇది పళ్ళులో డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది డిజైన్ ఏ కలర్ ఉందో అదే కలర్ లో బ్లౌజ్. చాలా బాగుంది అసలు. ఇలా ఉంటుందండి శారీ కట్టుకుంటే ఈ లుక్ అయితే వస్తుంది అనమాట. ఫ్యాన్సీ కలర్ చాలా బాగుంది. చూసారు కదా, ఇది పళ్ళులో డిజైన్. అండ్ శారీలో వచ్చేసి మొత్తం ఇదంతా ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ ఇలా బంచ్ టైప్ లో ఒక ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ లుక్ అండి శారీస్ అయితే, అంత బాగుంది శారీస్. నెక్స్ట్ వీటిలో ఇంకా కలర్స్ అయితే చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. మీకు ఏది కావాలన్నా చక్కగా కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై అంటే షాప్ ని విజిట్ చేయండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇంకొక కలర్ అన్నమాట. ఇది స్ట్రైట్ లైన్స్ వచ్చాయి కదా, దానిలో ఇది ఒక కలర్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇదొక, అంటే ఇవి ఇదొక డిజైన్ లో ఉన్నాయి, ఇదొక డిజైన్ లో ఉన్నాయి. ఇలా లైట్ కలర్ మీద బంచెస్ టైప్ లో వస్తున్నాయి కదా ఇలాగా. ఇది శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ బంచెస్ వస్తాయి. ఇది పళ్ళులో వచ్చేసి బిగ్ ఫ్లవర్స్ వస్తాయి. మనకి ఫ్లవర్ ఏ కలర్ లో అయితే ఉందో అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది ఇట్లా అన్నమాట. అక్కడక్కడ ఇలా చిన్న చిన్న బంచెస్ వస్తాయి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కి కూడా కొన్నిటికి చిన్న బుటీస్ కాదు, ఇది బ్యాక్ సైడ్ థ్రెడ్. బ్లౌజ్ అయితే ఇట్లా ఫ్లవర్ కలర్ లోనే వస్తుంది. ఇలా ఉంటుందండి. పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి. ఇలాగా టూ డిజైన్స్ లో ఉన్న శారీస్ అయితే చూసారు. సో ఏదైనా సరే మనకి ఇది కూడా చూద్దాం, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ లోనే. ఇవి వచ్చేసి టిష్యూ సిల్క్ శారీస్ అండి. మొత్తం అంతా టిష్యూతో డిజైన్ వస్తుంది అనమాట. ఈ లోపల చూడండి వీవింగ్ డిజైన్ వస్తుంది. మొత్తం ఎక్కడ గ్యాప్ లేకుండా డిజైన్ అయితే శారీ మొత్తం ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ వస్తాయి. అండ్ ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, లైన్స్ తో వస్తుంది. ఇదైతే కొంచెం అంటే శారీ మొత్తం మనకి ఎక్కువ డిజైన్ వచ్చింది కాబట్టి ఇది కొంచెం సింపుల్ గా వచ్చింది. శారీ మొత్తం కూడా ఇంకా సేమ్ డిజైన్ అయితే కంటిన్యూ అవుతుంది. సో పళ్ళు చూసారు కదా, పళ్ళుకి టాజిల్స్ వచ్చాయి. ఇది కూడా మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లోనే ఉంది. సో ఎంత ప్రైస్ అంటారా, ఒక్కసారి చూపిస్తా.
ఇదిగోండి, eleven ninety five rupees saree మనకి ఫైవ్ నైంటీ ఫైవ్కే వస్తుంది. టిష్యూ సిల్క్ శారీ. దీనిలో కలర్స్ ఉన్నాయండి, ఇవి కలర్స్. ఇది డైమండ్ షేప్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది కూడా సెల్ఫ్. దీనిలో డార్క్ కలర్ కూడా ఉంది. ఇది ఒకటి, ఈ డిజైన్ వేరు మళ్ళీ. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయండి. ఇది ఇట్లా అంటే ఇది ఒక డిజైన్. ఇది కూడా చాలా బాగుంది క్లాసీ లుక్తో. ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇది పళ్ళులో లైన్స్ వచ్చాయి. శారీ మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. Pink, baby pink colour, gold colour తో టూ సైడ్స్ ఇలా బార్డర్ వస్తుందండి. ఎవరికైనా బాగుంటాయండి కట్టుకోవడానికి, చక్కగా ఫోల్డ్ అవుతుంది ఈజీగానే. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ చెప్పాను కదా, కేవలం ఫైవ్ నైన్టీ ఫైవ్ రూపీస్ లోనే ఉన్నాయి. షిప్పింగ్ అయినా తెప్పించుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ కూడా మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో అయితే వచ్చేసాయి. ఇదంతా కూడా ఇలా చిన్న స్టోన్ అయితే వస్తుంది శారీ మొత్తము. జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇలా వస్తుందండి, స్మూత్ ఉంటది ఫ్యాబ్రిక్. ఇవి కూడా ఇప్పుడు మనకి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి కదా. Seven seventy five rupees value చేసే శారీ మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కే వస్తుందండి. స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది శారీ. సో బ్లౌజ్ చూడండి, ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటదండి. దీనిలోనే సేమ్ దానిలో ఇలా మనకి కలర్స్ ఉన్నాయి చూడండి. అండ్ ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ మారుతుంది మళ్ళీ, ఇలాగా ఇలా లైన్స్ అయితే వస్తాయి. ఈ లుక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది బ్లౌజ్. దీనిలో ఇది ఒక కలర్, ఇప్పుడు మనం చూపించిన దానిలో స్కై బ్లూ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ప్రైస్ అయితే మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్. ఇక్కడ ప్రైస్ చూడొచ్చు, four twenty five, seven seventy five rupees saree. దీనిలోనే వైలెట్, వైలెట్ కలర్ వస్తుంది. దీనికి డార్క్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది థ్రెడ్ వర్క్ తో. అండ్ నెక్స్ట్ దీనిలోనే ఇంకొకటి స్కై బ్లూ కలర్, దీనికి ఇది. అండ్ దీనిలోనే ఇంకొక కలర్ కూడా ఉంది ఇలాగా. ఇదిగోండి పిక్ ఇలా వస్తుంది. అండ్ దానికి ఇంకొక కలర్ కూడా ఉందండి దానిలో గ్రీన్. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. మనకి లుక్ చూడాలంటే ఇలా ఉంటుంది. అండ్ ఫస్ట్ మనం ఓపెన్ చేసాం కదా, దీనిలోనే కలర్ కూడా ఉందండి, ఇంకో కలర్ పింక్. దీని బ్లౌజ్ వచ్చేసి ఇది. లుక్ అయితే ఇట్లా వస్తుంది. అండ్ వీటిల్లోనే ఇంకా మనకి హెవీ స్టోన్ వర్క్ శారీస్ కూడా వచ్చాయండి. ఇలా ఉంటాయి శారీస్. ఇదిగోండి స్పేస్ సిల్క్ అన్నమాట, ఇట్లా వస్తుంది స్పేస్ సిల్క్ తో వర్క్ చూడండి, హెవీ వర్క్ బ్లౌజ్. సో ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ తోనే వచ్చాయి. జీరో పర్సెంట్ మార్జిన్ సేల్ లో మనకి four twenty five rupees only. దీనిలో షేడెడ్ శారీ కూడా వచ్చిందండి, డబల్ షేడ్ అన్నమాట. ఇలాగా ఇలా రెండు షేడ్స్ వచ్చాయి చూసారా. వర్క్ బ్లౌజ్ ఇది చాలా మంచి వర్క్ వచ్చిందండి, స్టోన్ వర్క్ అసలు. ఇది కూడా క్రంచీ సిల్క్ అంటారు కదా, అలా వస్తుంది. హ్యాండ్స్ చూడండి ఎంత బాగా వచ్చాయి. వర్క్ చూసారా, చాలా నీట్ గా ఉంది. హెవీ వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది కూడా డబల్ షేడ్ వస్తుంది, yellow and blue colour, sky blue. Sari కూడా చూడండి సేమ్ మనకి ఇలా డబల్ షేడ్ వచ్చేస్తుంది శారీ. చాలా బాగుంటదండి, నీట్ గా ఉంటది, చాలా మంచి లుక్ ఉంటది. ఇలా అన్నమాట. ఎల్లో మొత్తం స్టోన్ వర్క్, చిన్న లేస్ అయితే వచ్చింది శారీకి టూ సైడ్స్ కూడా ఇలాగా ఇట్లా వస్తుంది. కడితే చాలా మంచి లుక్ ఉంటుందండి శారీ అయితే. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా ఉంది. అందులోనూ మనకి జీరో పర్సెంట్ మార్జిన్ సేల్లో ఉన్నాయి కాబట్టి త్వరగా విజిట్ చేయండి. అండ్ స్పేస్ సిల్క్లోనే ఇంకొకటి, ఇది ఒక డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో చేంజ్ అవుతూ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ వస్తూ ఉంటాయి. ఇంకా ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు మీరు అందరు కూడా. Seven seventy five rupees value చేసే ఈ saris only four twenty five rupees మాత్రమే.